ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. భగవద్గీత 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తా ఉన్నాడు. క్షేత్రము గురించి, క్షేత్రజ్ఞుడు గురించి చెప్తూ ఆ తదుపరి జ్ఞేయ వస్తువు, జ్ఞేయము అంటే తెలుసుకో తగినది. దేనిని తెలుసుకుంటే మానవుడికి సకల శుభాలు జరుగుతాయో, నాలుగవ పురుషార్థమైన మోక్షము సిద్ధిస్తుందో అద్దానిని తెలుసుకోవాలా. జ్ఞేయం యత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అమృతమశ్నుతే అన్న శ్లోకంలో చెప్తా ఉన్నాడు. తెలుసుకోదగినది ఏదో దానిని తెలుసుకోవాలా. అలా తెలుసుకోవడం వల్ల తద్వారా మనకి అమృతం అందాలా అది చెప్పారు. ఆ జ్ఞేయ వస్తువు ఏంటి అంటే చెప్తా ఉన్నాడు, అనాదిమత్ పరం బ్రహ్మ న సత్ న అసద్ ఉచ్యతే అని చెప్తూ చెప్పారు. ఇక్కడ భగవంతునికి నిర్వచనం చెప్పినట్లు తెలుస్తూ ఉంది. మనం ఎవరినైనా దేవుని గురించి ప్రశ్నిస్తే వాళ్ళకు తెలిసిన సమాధానం చెప్తారు. కొంతమంది ఏం చెప్తారు, దేవుడు వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతిలో ఉన్నాడు అని చెప్తారు. దేవుడు శివుడు ఆడ కైలాసంలో ఉన్నాడు అని చెప్తారు. దేవుడు ఆంజనేయ స్వామి అని చెప్తారు. దేవుడు సాయిబాబా అని చెప్తారు. దేవుడు నృసింహస్వామి అని చెప్తారు. దేవదేవత దుర్గా అమ్మవారు లేదా లలిత అమ్మవారు, ఇలా వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఉపాసిస్తున్న వాళ్ళకి తెలిసిన జ్ఞాన పరిధిలో దేవుని గురించి మనకి పరిచయం చేసి చెప్తారు. వాళ్ళు చెప్పేవి కొంత పాక్షిక సత్యాలే అయినా వేద ఉపనిషత్తులలో చెప్పబడిన సర్వశ్రేష్టమైన త్రిమూర్త్యాత్మకమైన ఏకస్వరూపమైన ఆ పరబ్రహ్మమును గురించి శ్రీకృష్ణ పరమాత్మ తెలుసుకోదగిన వస్తువు అదిగా చెప్తా ఉన్నాడు. అనాది మత్పరం బ్రహ్మ నా సత్ నా అసత్ ఉచ్యతే అని చెప్తా ఉన్నారు. ఇదే విషయాన్ని 8వ అధ్యాయంలో కూడా చెప్తా ఉన్నారు. అక్షర పరబ్రహ్మ యోగంలో అక్షరం బ్రహ్మ పరం అని చెప్పారు. దేవుడంటే ఏంటి అని అర్జునుడు ప్రశ్నిస్తే దేవునికి నిర్వచనం చెప్తూ అక్షరం బ్రహ్మపరం అని చెప్పారు. దేవునికి రెండు లక్షణాలు చెప్పారు. పరం పరమం అనేది ఒకటి, అక్షరం అనేది ఒకటి. నశింపులేనిది సర్వశ్రేష్టమైనది దేవుడు అని అక్కడ ఆయన చెప్పారు.
ఇదే 13వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తా ఉన్నాడు, తెలుసుకోదగిన వస్తువు ఎలా ఉంటుంది అంటే అనాదిమత్, ఆది అంతములు లేనిది ఆ పరబ్రహ్మము, సర్వశ్రేష్టమైనది బ్రహ్మము. నా సత్ నా అసత్, జడ చైతన్యాలకు అతీతమైనదిగా చెప్పాడు. ఇదే విషయాన్ని తైత్తిరీయ ఉపనిషత్తులో ఆ ఉపనిషత్ దర్శనకారుడైన మహర్షి చెప్తా ఉన్నాడు. సత్యం జ్ఞానం అనంతం ఇది బ్రహ్మ అని చెప్పాడు. దేవునికి మూడు మౌలికమైన లక్షణాలు ఉన్నాయి. అవేంటంటే సత్యము, జ్ఞానము, అనంతము, ఈ మూడు లక్షణాలు ఉంటాయి అని చెప్పాడు. తదుపరి ఓం ఇతి బ్రహ్మ తస్యోపవ్యాఖ్యానం అనుకుంటూ మాండూక్యోపనిషత్తు ప్రారంభమవుతా ఉంది. వేద ఉపనిషత్తులలో చెప్పబడిన దేవుని యొక్క స్వరూప స్వభావాలను మనం గమనిస్తే నామరూపాత్మకము కానిదిగా మనకు కనిపిస్తోంది. పేరు రూపము అనేది లేనిదిగా, సర్వశ్రేష్ఠ జ్యోతిష్స్వరూపముగా, అనంత జ్ఞాన సంపన్నముగా, అనంత కళ్యాణ గుణాలు కలిగినదిగా వేద ఉపనిషత్తులు చెప్పబడ్డాయి. పురాణాలలోనూ వేరే గ్రంథాలలోనూ మనుషుల యొక్క అనుభవాలలోనూ మనకి నామముతోనూ రూపముతోనూ తెలుస్తున్న ఆయా దేవీ దేవతా రూపాలు భగవంతుని యొక్క స్వరూప స్వభావాలుగా మనకి తెలియజెప్తా ఉన్నారు. నామరూపాత్మకమైనది శాశ్వతము కాదు, అది వచ్చిపోతూ ఉంటుంది. ఈ నామరూపాలకు మూల ఆధారం ఏదో అది శాశ్వతమైనది. అది అనంత జగత్సృష్టి పోయినా ఉన్నా శాశ్వతంగా ఉండే స్థితి ఆ ఆత్మస్థితి, అది పరబ్రహ్మంగా చెప్పబడింది భగవద్గీతలో. శ్రీకృష్ణ పరమాత్మ అదే మనకు తెలియజెప్తా ఉన్నాడు. దానిని చేరుకోవాలా, నామరూపాత్మకమైన ఆయా మహిమలను దాటి స్వస్వరూపమైన మౌలిక లక్షణాలతో ఉన్న ఆ సర్వశ్రేష్ఠ బ్రహ్మమును తెలుసుకొని ఎరిగి అనుభవంలోనికి తెచ్చుకోవాలా. అదే జ్ఞేయ వస్తువు, అదే తెలుసుకోదగింది అని చెప్పేసి జ్ఞేయం యత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అమృతమశ్నుతే అన్న వాక్యం ద్వారా తెలుసుకోదగిన దానిని తెలియజెప్తా ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదే 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో ముందు ముందు శ్లోకాలలో ఆ జ్ఞేయ వస్తువు లేదా ఆ పరబ్రహ్మము లేదా సర్వశ్రేష్టమైన సర్వోన్నతుడైన ఆ దేవదేవుని యొక్క స్వరూప స్వభావాలను మరికొన్ని వివరించబోతా ఉన్నాడు. వాటిని కూడా మనం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.